సూర్యాపేట మండలం, సూర్యాపేట జిల్లాలోని బాలెంల గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్ని విజిట్ చేయడానికి మా జిల్లా కలెక్టర్ అయిన పవార్ గారు వచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, గత 20 ఇయర్స్గా ఈ స్కూల్ని మరి మా అన్నగారైన శ్రీధర్ రెడ్డి గారు దత్తత తీసుకొని, అంటే ఒక కార్పొరేట్ స్కూల్కు ధీటుగా దీన్ని స్ప్రెడ్ ఇండియా ద్వారా డెవలప్ చేయటం జరిగింది. అన్ని రకాల వసతులు, అంటే కార్పొరేట్ స్కూల్కు ధీటుగా ఏమేమైతే సౌకర్యాలు ఉన్నాయో, కంప్యూటర్ ల్యాబ్ కానివ్వండి, ఇంటర్నెట్ సౌకర్యం కానివ్వండి, డిజిటల్ బోర్డ్స్ కానివ్వండి, అటు ప్రభుత్వ పరంగా అటు మరి అన్నయ్య పరంగా కూడా పెద్ద ఎత్తున సౌకర్యాలు కల్పించి దీన్ని ముందుకు తీసుకెళ్తుంది. భవిష్యత్తులో ఇంకా దీన్ని కూడా ఇంకా పెద్ద స్కూల్ చేయాలని, మరి కలెక్టర్ గారు కూడా ఈ స్కూల్ని చూసింది కాబట్టి దీన్ని ఒక మోడల్గా తీసుకొని ఇంకా కొన్ని స్కూల్స్ను కూడా డెవలప్ చేయాలని, దాంట్లో ఇంకేదన్నా స్ప్రెడ్ ఇండియా పాత్ర కానీ శ్రీధర్ రెడ్డి గారి పాత్ర ఉంటే కూడా దాన్ని కూడా మేము ముందుండి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఎంతో బిజీగా ఉన్నా కూడా మా ఊరికి మా ఆహ్వానం మేరకు వచ్చినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.